అన్న కొంచెం వెనక్కి రా, పక్కన ఫుల్ షాట్ తీసుకో. నా మదన వచ్చిందా?
तू करीम है, तू सत्तार है, तू गफ्फार है। या अल्लाह, सारी कायनात का तू मालिक है। या अल्लाह, तेरी मर्जी के खिलाफ कुछ भी, सबको चलाने वाला है, सबको बनाने वाला है, सबको बिगाड़ने वाला है। या अल्लाह, तू सिर्फ रब्बुल मुस्लिमीन।
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రక్షకుడు, యువనేత శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో బారాషాహీద్ దర్గాలో Telugu Desam party cluster incharge Sabir Khan గారు మరియు అందరి క్లస్టర్ ఆధ్వర్యంలో nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్న క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన జన్మదిన వేడుకల సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేసి ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ చేసుకోవడం జరిగింది. ప్రత్యేకంగా సామాజిక సేవా కార్యక్రమాలు, ప్రత్యేక ప్రార్థనలు, బట్టల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు చేపట్టాలని శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో నారా లోకేష్ గారి జన్మదినం ఒక పండుగ వాతావరణంలో అన్ని దగ్గరలో కూడా ఉదయం నుంచి కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా యువగళం ద్వారా అటు సామాన్యులకి, ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒక ధైర్యాన్ని, ఒక భరోసా ఇచ్చిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారు. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాలకు, యువతకు ఉద్యోగాలు ఇప్పించే విషయంలో కానీ, కార్యకర్తలను అన్ని విధాలా వారికి సపరేట్గా ప్రత్యేకంగా నిధి ఏర్పాటు చేసి వారికి రక్షకుడుగా IT రంగంలో భారతదేశంలోనే ఒక విప్లవాత్మక మార్పులు తీసుకొస్తూ భారతదేశంలో ప్రథమ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంచాలని ఆయన ఆలోచనలు, ఇప్పుడు కూడా ప్రజలతో ఉండాలా, ప్రజలతో మమేకంగా ఉండాలా, ప్రజల కష్టాలు ప్రత్యక్షంగా యువగళంలో చూశాను. నాతో పాటు కార్యకర్తలు, నాయకులందరూ కూడా ప్రజల్లో ఉండాలని మాకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ, మనకు ప్రజలు ఒక భరోసా, ఒక నమ్మకంతో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. గర్వానికి పోకుండా, అహంకారానికి పోకుండా ప్రజలతో మెలగాల, ప్రజలు మన మీద మరింత బాధ్యత పెట్టారు. ప్రజల కష్టాలనే మన కష్టాలుగా మార్చుకుని వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడమే లక్ష్యంగా పనిచేయాలని ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కింద కార్యకర్త దాకా ఏదైతే ఆదేశాలు ఇచ్చారో దాని అనుసారం అందరం కూడా పనిచేస్తున్నాం. అటువంటి వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారు భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, భవిష్యత్తులో అన్ని విధాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మరింత సేవ చేసే శక్తిని ఆ భగవంతుడు ఆయనకి ఇవ్వాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆయన ఉండాలని అల్లాని ప్రార్థిస్తూ ఈరోజు మేము ఇక్కడ ఈ ప్రార్థనలు చేశాం. nellore రూరల్ నియోజకవర్గం పక్షాన, శాసనసభ్యులు గారి పక్షాన ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా పెద్దలు షమీ హుస్సేన్ గారు, మిగతా ఎంతోమంది ముస్లిం మత పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, మనకందరికీ తెలుసు బారా షహీద్ దర్గా అంటే సర్వమత సమానత్వానికి, అదేవిధంగా అన్ని కులస్తులు అన్ని మతస్థులు దేవుడిచ్చిన బిడ్డలు అందరూ ఒకటనే నినాదంతో జరిగే ఈ బారా షహీద్ దర్గా అంటే మన nellore జిల్లాలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సెంటిమెంట్. అటువంటి బారా షహీద్ దర్గాకు అభివృద్ధి పదంలో నడుపుతూ బారా షహీద్లు మెచ్చిన బిడ్డల్లాగా ప్రపంచంలో, భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సుపరిచితులైన మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారి పర్యవేక్షణలో మన సాబీర్ ఖాన్ ఏదైతే తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్లు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి నారా లోకేష్ బాబు జన్మదినోత్సవానికి పురస్కరించుకొని బారా షహీద్ల దగ్గర దువా చేయడం జరిగింది. దువా అనంతరం ఇక్కడ దాదాపు ఒక నాలుగైదు వందల మందికి పేదలకు అన్నదానం కూడా చేయడం జరిగింది. మనం ఏం చెప్తున్నామంటే, ఎవరైతే ఈ రాష్ట్రాన్ని సురక్షితంగా పెడతారో, ఎవరైతే ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తారో, ఎవరైతే ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తారో అటువంటి వ్యక్తులకు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా అందరి సహాయ సహకారాలు అందించాలా. ఈరోజు నారా లోకేష్ బాబు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మేమందరం కూడా అల్లా దగ్గర దువా చేసినాం. ఎందుకంటే నారా లోకేష్ బాబు లాంటి యువ నాయకుడు, ఒక ఆలోచన పరుడు, ఒక విజనరీ మన రాష్ట్రానికి రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి కావాలని, అదేవిధంగా ఎవరైతే కష్టాన్ని తన రక్తాన్ని చెమట చేసి కష్టాన్ని ఆస్వాదిస్తూ ఈ రూరల్ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడానికి అన్నకు అన్న ఏదైతే వాళ్ళ అన్న శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళ ఆలోచన విధానాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ప్రతి ఒక్కరిలో మమేకమయ్యి నోట్లో నాలుకలాగా మెలుగుతున్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో శాసనసభ్యులు కావాలని చెప్పి అల్లా దగ్గర మేము దువా చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు, విద్యాశాఖ, IT శాఖ, మానవ వనరుల శాఖ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, భవిష్యత్ తరాల నాయకుడు నారా లోకేష్ గారి జన్మదినం పురస్కరించుకుని nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి దర్గా భారత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కుల మతాలకు అతీతమైనటువంటి ప్రాంతం దర్గా బారా షహీద్ దర్గా. ఏటా లక్షల్లో భక్తులు వచ్చి ఈ యొక్క ప్రాంతంలో ఏదో అతి పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఇక్కడ పండుగ జరుపుకునే వాతావరణం ఉంది. కాబట్టి ఇలాంటి పవిత్రమైన చోట్ల nellore రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో nellore రూరల్ నియోజకవర్గ క్లస్టర్ ఇన్ఛార్జీల సహకారంతో ఇక్కడ ప్రత్యేక ప్రార్థనలు, అన్నదాన కార్యక్రమం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ముఖ్య అతిథి ఇచ్చేయటం వల్ల ఆయన ఆధ్వర్యంలో జరగటం చేయటం జరిగింది. అయితే నారా లోకేష్ గారు ఈ యొక్క భారతదేశంలో భారతదేశ రాజకీయాల్లో కీలకమైన పరిస్థితుల్లో ఉండాలా, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నతమైన స్థితిలో ఉండాలి, ఆయుష్ ఆరోగ్యాలు ఉండాలని చెప్పేసి వారికి ప్రత్యేక ప్రార్థనలు చేయటం జరిగింది.